హంసిని ఫస్ట్ నేను కోరిక కోరుకోవాలి ఇంకా.
ఇది కనుక పడితే నేను స్కూల్కి హండ్రెడ్ రూపీస్ పట్టుకెళ్తా.
ఇదేంటి
ఇది కనుక పడితే నేను స్కూల్కి టెన్ థౌసండ్ రూపీస్ పట్టుకెళ్తా.
ఇలా ఎక్కడన్నా ఉంటుందా?
అయ్యి
వద్దులే, థౌసండ్
అది ఎలాగ పడదులే. ఎయ్
ఫిఫ్టీ రూపీస్ పట్టుకెళ్తా.
అయ్యి
అది పడదులే, నీకు ప్రాక్టీస్ లేదు.
ఇది కనపడితే నేను రేపు నుంచి ఆహా, అదే నైన్టీన్ నుంచి గుడ్ గర్ల్గా ఉంటా.
అవునా?
అవును నిజంగా.
ఎయ్యి, కావాలని పక్కకేసావు కదా.
అవి మళ్ళీ ట్రై చేస్తాను.
నేను ఎలాగో గుడ్గానే ఉంటున్నాగా, నైన్టీన్ నుంచి బ్యాడ్ గర్ల్ లాగా ఉంటా.
అమ్మో అమ్మయ్యా,
నేను వెరీ వెరీ గుడ్ గర్ల్గా ఉండి పడితే
అమ్మో పడా మరి వెరీ వెరీ గుడ్ గర్ల్లా ఉండాలి నైన్టీన్ నుంచి.
సరేలే.
ఇది గుర్తుపెట్టుకో, వీడియో చూపిస్తా ప్రతిసారి.
నేను కూడా వెరీ వెరీ గుడ్గా ఉంటా, వెరీ వెరీ గుడ్గా ఉంటా నేను కూడా హంసిని లాగా.
నువ్వు
మా ఫ్రెండ్స్కి చాక్లెట్లు ఇస్తా.
నేను మా ఫ్రెండ్స్కి లాలీపాప్లు ఇస్తా.
ఒకటన్నా పడిని.
నేను మా ఫ్రెండ్స్కి పెన్సిల్స్ ఇస్తా.
వావ్, నీ ఫ్రెండ్స్ హ్యాపీ. ఈ వీడియో చూపిస్తా వాళ్ళకి.
నేను మా ఫ్రెండ్స్కి చాక్లెట్లు ఇవ్వను.
ఇస్తావా? ఇది కనపడితే మీరందరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారు.
వావ్,
మీరు కనుక పడితే మీ అందరూ లైక్ సబ్స్క్రైబ్ చేయరు.
దీనికి టెన్ లాక్స్ వ్యూస్ వస్తాయి ఈ వీడియోకి.
ఇది కనుక పడితే ట్వంటీ ల్యాక్స్ వ్యూస్ వస్తాయి.
టెన్ లాక్స్ రానప్పుడు ట్వంటీ లాక్స్ ఎలా వస్తాయి? అయిపోయినాయా?